హలో అండి, అందరికీ నమస్కారం. భారతదేశం ఒక వ్యవసాయ ప్రధాన దేశం. రైతులు దేశ ఆర్థిక వ్యవస్థకు, ఆహార భద్రతకు ఆధారం. అందుకే భారత రాజ్యాంగం మరియు ప్రభుత్వ విధానాలు రైతులకు ప్రత్యేక వ్యవసాయ హక్కులు కల్పించాయి. వీటిలో భూమి హక్కు, విత్తన హక్కు, నీటి వినియోగ హక్కు, పంట బీమా, కనీస మద్దతు ధర వంటి హక్కులు ముఖ్యమైనవి. ఈ హక్కులకు రైతుల జీవనోపాధిని రక్షించడంతో పాటు సుస్థిర వ్యవసాయం మరియు భవిష్యత్తుకు సహాయపడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకోసం. వ్యవసాయం ఒక మౌలిక జీవన హక్కు లాంటిది. రాజ్యాంగంలో వ్యవసాయం అనే పదం నేరుగా మౌలిక హక్కులలో లేకపోయినా, ఆర్టికల్ ఇరవై ఒకటి జీవన హక్కులలో భాగంగా పరోక్షంగా వ్యవసాయం కూడా ఒక జీవనాధారం అని న్యాయస్థానాలు గుర్తించాయి. రైతులకు భూమి స్వాధీన హక్కు. భూ సంస్కరణ చట్టాలు రైతులకు భూమి స్వంతం చేసుకునే హక్కు ఇచ్చాయి. జమీందారీ వ్యవస్థ రద్దుతో కోట్లాది మంది రైతులు భూమి యజమానులయ్యారు. రైతులకు కనీస మద్దతు ధర హక్కు. ఇది రాజ్యాంగ హక్కు కాకపోయినా ప్రభుత్వం విధానాల్లో రైతులకు పంటకు కనీస ధర కల్పించడం ఒక నిర్ధారిత హక్కుగా భావించబడుతుంది. మరి విత్తన హక్కు చూస్తే, భారత విత్తన చట్టాలు రైతులకు తమ స్వంత విత్తనాన్ని ఉత్పత్తి చేయడం, భద్రతపరచడం, మార్పిడి చేయడం వంటి హక్కులు ఇస్తాయి. ఇది వాణిజ్య విత్తనాలపై పూర్తిగా ఆధారపడకుండా రక్షిస్తుంది. అంతేకాకుండా నీటి వినియోగ హక్కు చూస్తే, పంటల సాగు కోసం నీటి వినియోగం రాష్ట్ర చట్టాల ద్వారా రైతుల హక్కుగా పరిగణించబడుతుంది, ముఖ్యంగా కాలువ నీటిపారుదల పథకాలలో. పంట బీమా హక్కు చూస్తే, ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన వంటి పథకాల ద్వారా రైతులకు ప్రకృతి విపత్తు, వర్షాల, వరదల వల్ల నష్టపోయిన పంటలకు బీమా హక్కు లభిస్తుంది. మార్కెట్లో అమ్మకాల స్వేచ్ఛ చూస్తే, రైతు ఉత్పత్తి వాణిజ్య మరియు వాణిజ్య చట్టం రెండు వేల ఇరవైలో ద్వారా రైతులు తమ పంటలను ఎక్కడైనా, ఎవరికైనా అమ్మే స్వేచ్ఛ పొందారు. అయితే ఇది ఇంకా వివాదాస్పదంగానే ఉంది. సేంద్రియ వ్యవసాయ హక్కు చూస్తే, పర్యావరణ సుస్థిరత కోసం రైతులు రసాయన రహిత పద్ధతుల్లో వ్యవసాయం చేయడానికి ప్రభుత్వ ప్రోత్సాహ హక్కులు పొందుతున్నారు. ఇది కూడా ఒక పరోక్ష హక్కే. వ్యవసాయ విద్య హక్కు చూస్తే, వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, శిక్షణ కేంద్రాలు రైతులకు శాస్త్రీయ పద్ధతులు నేర్చుకునే హక్కులు ఇస్తున్నాయి.